ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో 154 రోజులుగా జైల్లో ఉన్నారు కవిత. మరి ఆవిడకి బెయిల్ వస్తుందా? కవిత బెయిల్ పిటిషన్ పై ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. కవిత తరపున ముకుల్ రోహత్గీ వాదనలు వినిపించబోతున్నారు. ఇదే కేసులో మనీష్ సిసోడియా కూడా నిందితులుగా ఉన్నారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇప్పటికే సిబిఐ కేసులో బెయిల్ మంజూరైంది. కవితకు కూడా బెయిల్ ఇవ్వాలి అని ఆమె తరపు న్యాయవాదులు వాదిస్తున్నారు. బెయిల్ పై ఈ రోజు ఇరుపక్షాల వాదనని కూడా సుప్రీంకోర్టు విననుంది. ప్రస్తుతం ఢిల్లీలోనే కేటీఆర్, పలువురు బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. ఈ రోజు సుప్రీంకోర్టు విచారణ ఎలా ఉండబోతుంది అనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. ఎమ్మెల్సీ కవితకి బెయిల్ వస్తుందా లేదా అనేది సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? Because Manish సిసోడియాకి, అరవింద్ కేజ్రీవాల్ కూడా బెయిల్ లభించింది కాబట్టి కవిత తరపు లాయర్లు వాదిస్తున్న వాదన ఎలా ఉండబోతుందంటారు?
ఎగ్జాక్ట్లీ ఏ బెంచ్ అయితే మనీష్ సిసోడియాకి ఈ మధ్యనే బెయిల్ మంజూరు చేసిందో అదే బెంచ్ ఎదుట ఇప్పుడు కవిత దాఖలు చేసిన పిటిషన్ విచారణకు రానుంది. Justice BR Gavai, justice KV విశ్వనాథన్తో కూడిన ఈ ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టనుంది. కేసు నెంబర్ 19 అంటే కవిత పిటిషన్ కంటే ముందు 18 కేసులున్నాయి. అవి పూర్తయిన తర్వాత కవిత పిటిషన్ మీద విచారణ చేపట్టే అవకాశం ఉంది. అయితే ఈ బెంచ్ ఈ రోజు ఒక special bench, chief justice DY Chandrachud నేతృత్వంలోని ఒక విస్తృత ధర్మాసనంలో భాగంగా ఈ బెంచ్లో ఉన్న జడ్జిలు కూడా ఉన్నారు కాబట్టి ముందుగా 10:30కు ఆ స్పెషల్ బెంచ్ కూర్చుంటుంది. స్పెషల్ బెంచ్ ఎదుట ఉన్న కేసుల విచారణ పూర్తి చేశాక ఈ బెంచ్ బైఠాయిస్తుంది, అంటే ఆసీనులు అవుతారు. అప్పుడు ఈ కేసుల విచారణ ప్రారంభమవుతుంది. నిజానికి ఈ కేసు విచారణ గత మంగళవారమే చేపట్టాల్సి ఉన్నప్పటికీ అప్పటికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కౌంటర్ దాఖలు చేయలేదు. తమకు మరికొంత సమయం కావాలంటూ బెంచ్ని కోరింది. సిబిఐ మాత్రం అప్పటికే కౌంటర్స్ దాఖలు చేసింది. కానీ ఈడీ దాఖలు చేయకపోవడం వల్ల ఆర్గ్యుమెంట్స్ని ఆ రోజు టేకప్ చేయలేదు. ధర్మాసనం మాత్రం ఈడీ మీద కొంత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఎందుకు మీరు ఇంకా ఇంత జాప్యం చేస్తున్నారు, ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి, కేసు డైరీ అంతా కూడా హైకోర్టులో ఉంది, అయినప్పటికీ ఎందుకు జాప్యం చేశారంటూ కొంత మందలింపు ధోరణితోటే ఈడీని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈడీ కౌంటర్స్ దాఖలయ్యాయి, సిబిఐవి ఆల్రెడీ గత విచారణ సమయానికే కౌంటర్స్ దాఖలయ్యాయి కాబట్టి ఈ రోజు మాత్రం వాదోపవాదాలు ఖచ్చితంగా జరుగుతాయి. కవిత తరపున వాదనలు వినిపించే క్రమంలో ఆమె తరపున ముకుల్ రోహత్గి మరికొంతమంది న్యాయవాదులు సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లోని సెక్షన్ 45 ప్రకారం ఆమె బెయిల్కు అర్హురాలు. ఎందుకంటే ఈ కేసుల్లో పిఎంఎల్ఏ చట్టంలో అంటే మనీ లాండరింగ్ చట్టాల్లో నిందితులుగా ఉన్న మహిళలకు ఈ సెక్షన్ 45 ద్వారా బెయిల్ లభించే అవకాశం ఉంటుంది. ఆ ప్రకారం బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఇదే కేసులో రెండిటిలోనూ ఇప్పటికే ఛార్జ్షీట్లు కూడా దాఖలైపోయాయి. ట్రయల్ ప్రారంభించడంలో ఆలస్యం జరుగుతోంది కాబట్టి ఇప్పుడు బెయిల్ దాఖలు చేయడానికి, బెయిల్ ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు అన్నట్టుగా వారు వాదనలు వినిపిస్తున్నారు. అయితే ఇటు సిబిఐ కానీ అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ రెండు బెయిల్ని వ్యతిరేకిస్తూనే వాదనలు వినిపించే అవకాశం ఉంది. గతంలోనూ ఇదే సెక్షన్ 45 ప్రకారం బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కోరినప్పుడు ఆమె సెక్షన్ 45కు అర్హురాలు కాదు, ఆమె సాధారణ మహిళ కాదు, ఆమెకు విస్తృతమైన ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి ఆమెకు బెయిల్ మంజూరు చేస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది, సాక్ష్యాధారాలను చెరిపేసే అవకాశాలు ఉన్నాయి అని అంటూ గతంలో బెయిల్ని ఈ రెండు దర్యాప్తు సంస్థలు వ్యతిరేకించాయి. ట్రయల్ కోర్టులోనూ అదే తరహా వాదన వినిపించారు, అక్కడ బెయిల్ రద్దయింది, బెయిల్ ఇవ్వలేదు. తర్వాత హైకోర్టుకు వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా బెయిల్ ఆమెకు లభించలేదు. సో ఈ రెండు కోర్టుల్లో వచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ ఆమె ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చారు కాబట్టి సుప్రీంకోర్టులోనైనా బెయిల్ లభిస్తుందా అన్న ఆశాభావంతో కవిత తరపు న్యాయవాదులు ఉన్నారు.
Okay
ఎందుకంటే దాదాపు 1.5 ఇయర్గా జైల్లో ఉన్న మనీష్ సిసోడియాకే ఈ బెంచ్ బెయిల్ మంజూరు చేసింది. అలాంటప్పుడు కవిత మహిళగా ఉన్నారు, సెక్షన్ 45 కూడా ఆమెకు కలిసి వచ్చే అంశం కాబట్టి ఖచ్చితంగా ఆమెకు బెయిల్ లభిస్తుంది అన్న ఆశాభావంతో కవిత తరపు బంధువులు కానీ వాళ్ళంతా కూడా ఉన్నారు. ఈరోజు విచారణ ప్రారంభమయ్యాక మనకు ఒక పూర్తి క్లారిటీ వస్తుంది.
right Mahatma, thank you.